ఈరోజు మనం చూడబోయే గ్రామం బోడసకుర్రు. ఈ గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలోని కోనసీమలో ఉంది. కోనసీమలోని ముఖ్య పట్టణమైన అమలాపురానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంటుంది. ఈ గ్రామం గురించి చెప్పుకునే ముందు ఒక గొప్ప సంఘ సంస్కర్త గురించి, అలాగే శెట్టి బలిజ ఆరాధ్య దైవంగా చూసుకునే దొమ్మేటి వెంకటరెడ్డి గారి గురించి చెప్పుకోవాలి. అది పద్దెనిమిది వందల యాభై మూడు మార్చి ఇరవై మూడు వ్యవసాయ కుటుంబంలో జన్మించారు దొమ్మేటి వెంకటరెడ్డి గారు. ఆ రోజులలో ఒక తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లోనే కాక యావత్ భారతదేశం కరువులో ఉన్న రోజులు. రోడ్లు, రవాణా, విద్య, వైద్య, మంచినీటి సదుపాయాలు కూడా లేవు. ఆ రోజుల్లో భారతదేశంతో పాటు బర్మా దేశం కూడా బ్రిటిష్ పరిపాలనలో ఉండేది. భారతదేశం నుంచి చాలామంది పని కోసం, వ్యాపారం కోసం బర్మా వెళ్ళి డబ్బు సంపాదించుకుని మరలా తిరిగి వచ్చేవారు. ఆ విధంగానే దొమ్మేటి వెంకటరెడ్డి గారు బర్మా దేశం వెళ్ళారు. చిన్నగా వ్యాపారాలు మొదలుపెట్టి ఓడలపై రవాణా కాంట్రాక్టులు నిర్వహించారు. ఆ తర్వాత మెల్లమెల్లగా సొంత ఓడలను కూడా కొనుక్కున్నారు. వారు అనుకున్న దానికన్నా చాలా డబ్బునే సంపాదించారు దొమ్మేటి వెంకటరెడ్డి గారు. అదేవిధంగా మెల్లగా బ్రిటిష్ వారి దగ్గర కూడా తన మాటకు ప్రాధాన్యత ఉండేలా చూసుకున్నారు. ఇది భారతీయులుగా అందరూ గర్వించదగ్గ విషయం. ఆయన ఎంత సంపాదించినా ఏనాడు నాది అనే స్వార్థం లేదు. తన సంతానంతో పాటు తన అన్నదమ్ముల పిల్లలకు కూడా సమాన వాటాలను పంచారు. బ్రిటిష్ వారి నుంచి మనకు స్వతంత్రం కావాలి అని సొంతంగా ఒక సైన్యాన్ని కూడా తయారు చేశారు దొమ్మేటి వెంకటరెడ్డి గారు. ఇక బోడసకుర్రు అనగానే మనకి దొమ్మేటి వారి మేడ అయితే గుర్తొస్తుంది. ఇది కట్టించిన వారు వచ్చేసరికి దొమ్మేటి వెంకటరెడ్డి గారు. ప్రస్తుతం ఆయన బయటికి వెళ్ళారు, వేరే వాళ్ళ వారసులు ఉన్నారంట కానీ బయటికి వెళ్ళారు. ఈ బోడసకుర్రు గ్రామం ఏ విధంగా ఉందో ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం. చూసి వచ్చిన తర్వాత ఈ మేడ లోపలికి
అలా ఉంటున్నాను. ఇది మాదే, ఈ వాట మాదే అండి.
ఇది ఇది వాట మీద మాట అండి. ఓకే
ఇదో పెదనాంది, ముగ్గురికి ఇదో పెదనాన్నకండి.
ఓకే ఓకే
అలాగే ఈ ఎర్రశెట్టి గారు అబ్బాయిలు ఇద్దరు ఉన్నారన్నాను కదా, ఇద్దరిలో ఒక ఆయనది ఇది మండువలో వాట, ఒక ఆయనది ఆ వాట ఆయనది.
ఓకే బై
మళ్ళీ అక్కడ మనం కన్న ఉంది కదా అదో వాట.
ఓకే
అలాగే వెంకటస్వామి గారికి ఒక్కడే కొడుకు గోపాలకృష్ణ గారు ఆయన పేరు. ఆ గోపాలకృష్ణ గారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల్లో
ఓకే ఓకే కాదు, ఇవన్నీ ఇలా గదులు వచ్చినాయి ఇలా చుట్టూరు.
అవన్నీ గదులండి.
ఓకే, ఇలా గదులుండి.
ఈ గదుల్లో ఇద్దరు కొడుకుల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఓకే
గోపాలకృష్ణ గారు అబ్బాయి, రెండో అబ్బాయి దొమ్మేటి నాగభూషణం, ఆయన అవతల కట్టారు మాట అండి. ఈ బాటిల్ లేదు కదా పాడైపోయాను, అవతల బిల్డింగ్ ఆయన నాగభూషణం.
ఓకే ఓకే
రెండు మండవాలండి.
రెండు మండవాలు. ఓకే, ఇది పైకి ఎక్కడ వరకు వెళ్ళొచ్చు అంటారా?
అది వెంకటస్వామి గారు వెళ్ళచ్చు.
సంక్రాంతిగా
విజయదశమి మాత్రం కంపల్సరీ వస్తారు.
ఏమన్నా ఏమన్నా స్పెషల్ అంటారు అప్పుడు మీకు?
మరి ఆ రోజుల్లో మరి వెంకటరెడ్డి గారు విజయదశమికి ఆయన ఇచ్చేసారు కదా, అప్పుడు కాళీమాత ఉత్సవాలని
ఆయన అక్కడ కూడా చేశారు కదా మీరు చెప్పిన.
చేశారు కదండి. అప్పుడు మళ్ళీ ఇక్కడ నామకరణం విజయదశమి అని బేతాళ ఉత్సవాలని పెట్టారండి.
ఓకే, ఏదో అలా ఒక కార్యక్రమం ఉంటే ఆయన పేరునే
ఆ కార్యక్రమం గురించి కంపల్సరీ మాకు ఒక కులదైవం బేతాళ స్వామి అండి.
బేతాళ స్వామి. ఆయన ఆలయం ఎక్కడ ఉందండి?
అది మా అవతల రోడ్డు కావాలి,
రోడ్డు అవతల ఉన్న ఆయన. ఓకే, బేతాళ స్వామి.
రామాలయం బేతాళ స్వామి గుడి.
ఓకే ఓకే. ఇంకా గదిలో ఏమన్నా వాడుతున్నారంటారా?
అవునండి.
ఆహా ఓకే, రేడియో వాడేవారు అంటారు అప్పుడు?
ఇది రేడియో రేడియో ఈయన ఆల్రెడీ రేడియో ఇంజనీర్ Dommeti Sahib Naidu ప్రెసిడెంట్ కూడా చేసాడండి చేశారండి ఆయన పొద్దు అవతల
ఎవరండి? ఆహా, సమితి ప్రెసిడెంట్ చేశారు ఆయన. ఓకే, వీణ ఇదంతా వాయించ.
ఆయన హార్మోని కూడా మంచి ఇది.
ఓకే, చూడండి అప్పట్లో ఆయన చేతులు ఎలా
అది ఆయనండి సాహిబ్ నాయుడు వీరంశెట్టి గారికి రెండో కొడుకు అండి.
ఈయన. ఓకే,
సా సమితి ప్రెసిడెంట్ కూడా చేశారండి.
చేశారండి. ఓకే, అప్పట్లో మరి ఎంతో వైభవంగా మోగింది, ఇప్పుడు ఇలా పక్కన పడి ఉంది ఇంకా.
అవి మానుపెట్లు ఉంటాయండి ఆ రోజుల్లో, అది కర్పూరం పెట్టేది అంటారు.
ఓకే
ఉంటాయండి ఉంటాయి. ఏంటంటే మాకు వ్యవసాయ నిమిత్తం నాకు ఎలా ఆ పక్క వెళ్ళకండి, ఇలా ఇలాగ వెళ్దాం. వ్యవసాయ నిమిత్తం నాకు అలవాటు కాబట్టి నేను పొలంలో ఉంటానండి. ఏంటంటే కొద్ది పనుల మీద ఇక్కడికి వచ్చాను నేను. అంటే ఆ రోజుల్లో వెంకట వెంకటరెడ్డి గారు షిప్ అలా ఉండేదా, షిప్ టైప్లో ఇలా వచ్చేయండి, ఈ పక్క నుంచి వచ్చేయండి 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 వచ్చేయండి. షిప్ షిప్ టైప్ షిప్ టైప్లో కట్టాడమాట అండి ఆయన.
ఓకే, ఇది ఇల్లు. ఓకే, మీ షిప్ ఎలా ఉండేది మాట?
ఆ షిప్ అలా ఉంది కట్టి.
ఆ షిప్ టైప్లో కట్టారు ఇది.
మా నాన్నగారు నాన్న అన్నదమ్ముల్లో ముగ్గురికి ముగ్గురికి బయట వచ్చాయి కాబట్టి పెద్ద ఆయన రెండు, అవతల బిల్డింగ్ అయినా మూడు అండి. ముగ్గురు వెళ్ళొచ్చు, అది కొద్దిగా అదే అంటే స్టెప్లు దూరం అవుతున్నాయి.
ఓకే, ఆ పైకి వెళ్ళొచ్చు అంటారా? స్లోగా వెళ్తానా? ఓకే, అంటే ఏమన్నా ఫొటోస్ దొరుకుతాయేమో అని అంతగానే ఏం కాదు.
ఇంకా అది ఆల్రెడీ ఖాళీ చేస్తారండి, ఏం లేదు.
ఏం లేదండి.
అంటే బిల్డింగ్ తీసుకున్నాక వెళ్ళాలి. ఈ ఇప్పుడు ఈ బద్దెలు ఉన్నాయి కదా, అవి పంచలోహాలతో చేయించారండి, ఎర్తతో.
ఓకే ఓకే. ఏది ఈ బద్దులండి?
పిడిగి ఈ పిడిగి పట్టకుండా పడకుండా.
ఆహా ఓకే ఓకే.
మళ్ళీ అక్కడ ఈ రెక్కల కింద ఉండి ఆ రాడ్లు ఉన్నాయి కదా రావి చెట్టు పక్కన, ఆ నాలుగు పక్కన రాడ్లు రాడ్లు ఉండండి, వాళ్ళు ఇప్పేసారు అవన్నీ.
ఓహో ఓకే. అంటే మొన్నటిదాకా ఎవరు లేరనుకుంటానండి, లాక్ చేసి ఉంటుంది.
మొన్నటిదాకా ఎవరు లేరండి.
మీరు ఇప్పుడు వచ్చారు.
నేనే రీసెంట్గా దసరా అప్పుడు వచ్చాను, తర్వాత నుంచి ఉంటున్నాను పొలంలో ఉంటానండి నేను వ్యవసాయ నిమిత్తం.
ఓకే ఒకసారి ఓకే ఒకసారి చూస్తానండి పైకి వెళ్ళి.
ఇదిగో ఇలా ఇది ఇది ఇదో ఆట అనమాట, సూర్యనారాయణ గారు కొడుకులండి ఇది.
Okay okay.
ఇదో గ్రౌండ్ అండి.
ఆహా ఓకే.
అదే రెండు ఇల్లు అన్నాను కదా,
రెండో నువ్వు ఈ పక్కన అంటుందండి.
రెండు ఈ పక్క, ఇది మళ్ళీ రిటర్న్కి అన్నాను కదా, అదే ఒక ఆయన ఒక కొడుకులు, ఆరుగురు కొడుకుల్లో ముగ్గురు.
అదంతా దొడ్డు మాట. అబ్బా ఓకే ఓకే ఓకే. వెళ్తాను వెళ్తాను.
ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి కనపడవు.
కనపడదు, నెక్స్ట్ జనరేషన్ ఉండమండి.
ఆ, ఆ.
స్టెప్ జాగ్రత్తగా అయ్యేది ఊరేది ఏమి ఉంది ఏమి జాగ్రత్తగా జాగ్రత్త.
ఆ. ఓకే.
గట్టి అక్కడి నుంచి బాగానే వెళ్ళగలుగుతారా?
అబ్బా, ఇలా ఈ చెక్క దాంట్లో వేసి అలా పైకి వచ్చేవారు అన్నమాట.
వెళ్ళిపోతాను ఇంక ఆల్రెడీ.
అప్పుడు అంతమంది జనం ఉండేవారు.
అలా కట్టుకుని పరుగు పరుగులు దిగినా ఏమయ్యి కాదు. దిగి ఇప్పుడంటే ఈ అలాగ అయిపోయాయి వాడక. తర్వాత మళ్ళీ బాగుంది ఏమన్నా. ఏంటి చెట్లు వచ్చేసి ఈ వాటవాళ్ళు దాన్ని శుభ్రం చేయించుకుంటే బాగుంటుంది. ఇంక ఇట్లా ఏం చే పెంకు ఉందండి, అది మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. అది మళ్ళీ అదే రా నెయ్యి అంతే బాగానే ఉంటుంది. ఒకరు నెయ్యి అంతే రెండో వాళ్ళు కూడా అందరూ కలిసి చెయ్యాలి. కదా రండి పట్టించుకుని తెచ్చుకునేవారు. మా ఇంట్లోనే వెళ్ళి పట్టించుకుని తెచ్చేసేవారు.
పాలేరు లెటర్ వెళ్ళి
మళ్ళీ ఇక్కడ నుంచి నీళ్ళు ఇక్కడ నీళ్ళే పంపేవారు.
లేరండి వెళ్ళిపోతాం.
పైన తీనక్కడ ఏంటండి ఈ కింద నుంచి ఆ నూతికా నుంచి నీళ్ళు కావులు వేసి పట్టుకొచ్చేవారు. ఈ మెట్ల మించి ఎక్కేవారు. ఆ మెట్ల మించి అనేది ఇక్కడ పడదు,
ఇక ఇక పిడుగుపడిన ఇది పడకుండా పంచలోహాలు మాట అండి ఇది.
అది లాగేసుకుంటుంది ఎత్తం, అది లాగేసుకుంటుంది. గ్రేట్ అండి.
ఇప్పుడు ఆయన తమ్ముడు మాట అండి, నేను సాహెబ్ నాయుడు గారు.
అవునండి. కాకినాడ గారు వీరశెట్టి రెండో కొడుకు చేశాడు.
ఆహా, ఓకే ఓకే ఓకే, మనవడు అవుతాడు అన్నమాట ఆయనకి, వెంకటరెడ్డి గారు మనవడే.
మనం వెంకటరెడ్డి గారికి మనం
సీతారాములు, ఆంజనేయ స్వామి.
ఇక్కడ బేతలపూర్
ఓకే, ఇప్పుడు మీ గ్రా మీ ఇంటి విలవెల్పు మాట ఆవిడ.
మా కులదైవం అండి ఆయన.
ఆ, ఓకే.
నేను బేతాళ స్వామి అండి. ఓకే, పర్లేదు, సరిపోద్దండి.
లైట్
ఏనుగును ఊరేగింతారండి?
ఏం లక్కేం కాదండి, లోన్ ఉంది.
ఓకే
ఇది పొడవు కానీ లోన్ పెట్టాము.
ఓకే.
ఇది ఇది కూడా మాదే పూర్వం. ఆ తర్వాత లక్కంగా చేయించిన తర్వాత ఈ ఏనుగు మా గుడి వెనక
ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్ అందరూ కలిసి ఏదైనా ఉందంటే దసరాకే అందరూ వస్తారు.
మళ్ళీ ఇది ఎలాగంటే పూజారి కూడా బేతాళ స్వామిని ప్రతిష్ఠ చేయడానికి ఒకే ఇంటి పేరు పొట్టుపోతుల పొట్టుపోతుల వాళ్ళే వచ్చి బేతాళ స్వామిని ప్రతిష్ఠ చేయాలి.
పొట్టుపోతుల. ఓకే.
ఐదువారి వీధి నుంచి వస్తారు, బేతాళుని ప్రతిష్ఠ చేయలేక కాలువకి వెళ్ళి కాలువ నుంచి ప్రతిష్ఠ చేసి తీసుకొచ్చి బేతాళ స్వామిని ఇంట్లో పెడతారండి.
ఓకే, దసరా రోజున.
దసరా దేవ దేవి నవరాత్రి ఉత్సవాల్లో పెడతారండి అక్కడ ఆ మండపం మీద, ఆ పానకం మీద పెట్టిన తర్వాత తొమ్మిది రోజులు పెళ్ళామని అబ్బాయి ఒకే ఇంటి పేరు ఆ ఇంట్లోనే వాళ్ళ బ్రదర్స్ ఎవరున్నా సరే ఆ ఇంటి పేరు కొట్టుకుంటున్నారు.
ఓకే ఓకే ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు తొమ్మిది రోజులు బేతాళకి ఉత్సవాలు చేస్తారు. తర్వాత మళ్ళీ తీర్థం రోజు ఇది చైనాకి
వాళ్ళే వాళ్ళే ఉండాలన్నమాట. ఓకే
ఐదు వీధి నుంచి వాళ్ళు రావాలి సాంప్రదాయంగా.
ఓకే.
మేము నిమిత్త మాత్రమే, వాళ్ళే చెయ్యాలి.
వాళ్ళే చేయాలంతా. ఓకే ఓకే.
అలా జరుగుతుంది.
ఇది ఒకటి కంటిన్యూ చేస్తున్నారు ఇంకా
అది కంటిన్యూ. ఏంటంటే అది డబ్బులు సమస్య కాదు, కానీ భేదాలు వస్తుంది అనేది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చేస్తున్నారు.
అంతే. ఓకే ఓకే సార్, thanks అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఓకే. ఇదండి దొమ్మేటి వారి వైభవం గురించి. ఆ రోజుల్లో సాధారణ కుటుంబంలో పుట్టి బర్మా దేశం వెళ్ళి ఒక అసాధారణ మనిషిగా, సంఘ సంస్కర్తగా, Setti Bailja కులదైవంగా మారిన, అలాగే తన షిప్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మేడను నిర్మించిన దొమ్మేటి వెంకటరెడ్డి గారి కీర్తి చిరస్మరణీయం. ఇటువంటి వారి జీవిత విశేషాలు వింటున్నప్పుడు ఎవరికైనా గూస్ బంప్స్ రావాల్సిందే. ఇక ఇదండి బోడసకుర్రు గ్రామం గురించి, దొమ్మేటి వెంకటరెడ్డి గారి గురించిన పూర్తి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక ఈ గ్రామం గురించి అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి.